Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు సింపుల్గా బెండకాయ ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైనాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం వేడైనాక చిన్నులపాయలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని ఎండుమిర్చి వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ముందుగా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు సాల్టు పసుపు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి బాగా. మరొక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, బెండకాయ ఫ్రై దగ్గరికి వచ్చేసింది. ఒకసారి కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.